హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం కదా. సో నేను త్వరగా పూజ చేసుకుందాం అని చెప్పేసి ఇక్కడ ఫాస్ట్గా లేచానమాట. సో ఆల్మోస్ట్ నేను ఫైవ్ థర్టీకి అలా లేచేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇక్కడ వంట ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎప్పుడైనా కర్రీ ప్రిపేర్ చేసేస్తానమాట. సో లేవగానే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా కర్రీ అయిపోయాక ఇంకా పిల్లల కోసం టిఫిన్ అవన్నీ ప్రిపేర్ అయితే చేస్తూ ఉంటాను. పిల్లలు లేవడానికి ముందే నేనైతే ఇక్కడ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. సో ఈరోజు ఈరోజు వచ్చేసి సొరకాయ కర్రీ అనమాట. సో ఇంకా పచ్చికారం వేసేసి సొరకాయ కర్రీ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా సొరకాయ కర్రీ చేసేసాను. అండ్ వన్ సైడ్ చట్నీ, ఇంకా టిఫిన్కి అవన్నీ రెడీ చేసుకుంటూ ఉంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక చిన్న టిప్ అయితే మీకు చెప్తాను. మనకి ఎర్లీ మార్నింగ్ ఫాస్ట్గా పని కంప్లీట్ కావాలంటే నైట్ టైంలో మన కిచెన్ని డీప్ క్లీన్ చేసేసి పెట్టేస్తే మార్నింగ్ మనకి చాలా ఫ్రెష్ ఫీలింగ్ కలుగుతుంది. అండ్ మనకి పని కూడా చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది అనమాట. నేను ప్రతిరోజు నైట్ ఇది ఖచ్చితంగా కిచెన్ అనేది డీప్ క్లీన్ చేసి పెడతాను. అండ్ వన్ సైడ్ అయితే టీ పెట్టేశాను. టీ వచ్చేసి మా ఇంట్లో ఎవ్వరము తాగమండి, నేను కానీ మా హస్బెండ్ కానీ పిల్లలు ఎవ్వరూ తాగము. కాకపోతే మా మామయ్య గారు లేచి ఇంకా తను టీ తాగుతారనమాట. సో తన కోసమే నేను ఇక్కడ టీ అయితే పెట్టాను. అండ్ దాంట్లో కొంచెం బెల్లం అయితే వేస్తాను, తనకు షుగర్ ఉంది కాబట్టి కొంచెం బెల్లం వేసేసుకొని ఇంకా టీ అయితే పెట్టేశాను. సో టీ అయ్యాక ఇచ్చేసి వచ్చాక ఇంకా పిల్లల్ని రెడీ చేసేసి పంపించేసాను అనమాట. నేను ఆ క్లిప్పింగ్స్ ఏమీ తీయలేదు, ఎందుకంటే ఇంకా నాకు ఇద్దరు చిన్న పిల్లలు కాబట్టి హడావిడి హడావిడి అయిపోయింది. సో ఇంకా వాళ్ళు వెళ్ళాక ఫస్ట్ నేను బెడ్ అయితే క్లీన్ చేస్తాను. ఇంకా బెడ్ క్లీన్ చేశాక కబోర్డ్స్ అవన్నీ కూడా క్లీన్ చేశాను. ఆ వీడియో ఏం షూట్ చేయలేదు, లెంత్ ఎక్కువవుతుందని చెప్పేసి. ఇంకా తర్వాత ఇల్లు ఊడ్చడం అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. మాది వచ్చేసి త్రిబుల్ బెడ్రూమ్ పోర్షన్ అండి, చాలా పెద్దగా ఉంటుంది. సో అట్లీస్ట్ నాకు one hour one and half hour అయితే ఈజీగా పడుతుంది ఇల్లు ఊడ్చి తూడ్చడానికి. సో ఇంకా ఇక్కడ ఫాస్ట్గా ఇల్లు అయితే ఊడ్చేసాను. నాకు ఎలాంటి మేలు లేదు, నేనే చేసుకుంటాను. సో ఇంకా పిల్లలు వెళ్ళాక, పిల్లలు వెళ్ళేసరికి నాకు వాళ్ళకి వచ్చేసి ఎయిట్ థర్టీకి స్కూలు. సో వాళ్ళు ఎయిట్ లోపు వెళ్ళిపోతారనమాట. ఎయిట్ ఎయిట్ థర్టీ ఎయిట్ టెన్కి అలా వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా తర్వాత వర్క్ అయితే స్టార్ట్ చేశాను. సో ఇక్కడైతే ఇల్లు నీట్గా ఊడ్చేస్తున్నాను అనమాట. ఇంకా నాకున్నది చాలా చిన్న పిల్లలు కాబట్టి నైట్ టైంలో వద్దు అన్నా లేదా డస్ట్బిన్లో వెయ్యి అన్నా వేయకుండా అన్నీ ఇంట్లోనే వేస్తూ ఉంటారనమాట నైట్ టైంలో. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం మార్నింగ్ ఇల్లు ఊడ్చడానికి అవన్నీ సర్ది పెట్టుకోవడానికి నాకు కొంచెం టైం ఎక్కువే పడుతుంది. నిజం చెప్పాలంటే చిన్న పిల్లలు అంటే kids nursery, L K G, U K G, first ఈ ఈ టైప్ ఆఫ్ పిల్లలు ఉన్నప్పుడు ఇంకా వర్క్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది కదా. సో ఇంకా అలా నేనైతే ఇక్కడ ఇల్లు అయితే మొత్తం నీట్గా ఊడ్చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు లేవడానికంటే ముందే నేను వంట అదంతా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే ఇంకా వాళ్ళు లేచి వెళ్ళిపోయాక ఇంకా ఇంట్లో పనే సరిపోతుంది, మళ్ళీ వంట కాదు అని చెప్పేసి ఫస్ట్ వంట అంతా ప్రిపేర్ చేస్తాను. రైస్ ఒక్కటే వండను అనమాట. రైటింగ్ రైస్ ఇంకా వాళ్ళకి ఆఫ్టర్నూన్ లంచ్కి తీసుకెళ్తాను కదా, సో అప్పుడైతే రైస్ అయితే కుక్ చేస్తాను. ఇంకా బయట కూడా ఇక్కడ బాల్కనీ కూడా మాది చాలా పెద్దగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ బాల్కనీ కూడా మొత్తం క్లీన్ చేసేసి ఇంకా మ్యాప్ తూ తూడవడం అయితే చేస్తూ ఉన్నానన్నమాట. సో ఇంకా ఇల్లు ఫైనల్గా ఇంట్లో తూడ్చేసాక ఇంకా బయట అయితే తుడుస్తున్నాను. అండ్ ఇల్లు తుడవడం అయితే నేను చూపించలేదు, అప్పటికి వీడియో లెంత్ అయిపోతుంది అనిపించింది, అందుకని నేనైతే షేర్ చేయలేదన్నమాట. ఇంకా ఇక్కడ బయట అంతా మొత్తం క్లీన్ చేస్తున్నాను. అండ్ ప్రతిరోజు క్లీన్ చేస్తాను. అంటే కొంచెం ఓసిడి ఉందిలేండి నాకు. ఒకవేళ నేను అది క్లీన్ చేయకపోతే ఇది క్లీన్ చేయలేదు క్లీన్ చేయలేదు అదే ఆలోచిస్తూ ఉంటాను. దాని మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అయినా కానీ మొత్తం క్లీన్ చేసుకునే ఉంటాను రోజు. సో ఇంక ఇక్కడైతే మొత్తం క్లీన్ చేస్తున్నాను. నాకు మా ఇంట్లో ఉన్న అతి పెద్ద పని ఏంటి అంటే ఇలా ఇల్లు ఊడ్చడం తూడ్చడం, ఇదే ఈ రెండే నాకు ఎక్కువ పనిలా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మిగతా అన్ని పెద్దగా ఏమీ అనిపించదు. ఇల్లు పెద్దగా ఉండడం వల్లనే ఏమో కానీ ఈ పని ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ వంట కూడా ఎర్లీ మార్నింగే చేసుకుంటాను కాబట్టి చాలా ఈజీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఫైనల్గా ఇక్కడ ఇల్లు మొత్తం అయితే మ్యాప్ పెట్టేశాను. యాక్చువల్గా పిల్లలు లేవక ముందుకే మనం వర్క్ అంటే ఈ కం ఈ పని కంప్లీట్ చేసుకోవచ్చు. కాకపోతే మా పిల్లలు ఇంకా చాలా చిన్న పిల్లలు కదా, ఒకవేళ ఇలా నేను తూడ్చి అంత నీట్గా చేసేసి వాళ్ళని లేపితే మళ్ళీ వాళ్ళు యాస్టీస్ చేస్తారు. ఇంకా నాకు అలా అస్సలు నచ్చదు. వాళ్ళు వెళ్ళాక ఇంకా వాళ్ళు ఫోర్ థర్టీ ఫైవ్కి కదా వచ్చేది, అప్పటి వరకు కూడా ఇల్లు నీట్గా ఉంటుందని చెప్పేసి ఇంకా వాళ్ళు వెళ్ళాకే నేను వర్క్ అయితే కంప్లీట్ చేస్తాను. అండ్ ఇక్కడ ఇంకా ముగ్గు అయితే స్టార్ట్ చేశాను. చా ఇంతకుముందు అయితే చాక్ పీస్తో వేసేదాన్ని, అంటే నార్మల్ డేస్ అప్పుడు చాక్ పీస్తోనే వేస్తాను. ఓన్లీ మండే ఫ్రైడే అయితే నేను ఇలా ముగ్గుతోనైతే వేస్తాను. ఎందుకంటే మండే ఫ్రైడే దీపం పెడుతూ ఉంటాను కాబట్టి ఇంకా మండే ఫ్రైడే అయితే ముగ్గుతో అయితే వేస్తాను. సో నిజంగా ఇలా ముగ్గుతో ముగ్గు ఇంటి ముందర ముగ్గు వేస్తే ఆ ఇంటికి అదో రకమైన లుకింగ్ అనేది వస్తుంది కదా. నాకైతే చాలా ఇష్టం ఇలా వేయడం. కాకపోతే ఏంటి మా ఏంటి అంటే ఇంకా మా ఇక్కడ తొక్కుతూ ఉంటూ అంటే తొక్కడం అంటే గాలి కట్టిపోవడం అలా జరుగుతూ ఉంటుంది, మొత్తం కాళ్ళకు అంటుకొని లోపలికి వచ్చేస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి నేను డైలీ అయితే వేయను, ఓన్లీ మండే ఫ్రైడే ఇంకా నేను దీపం పెడతాను కాబట్టి ఆ రోజు అయితే వేస్తానన్నమాట. సో ఇంక ఇక్కడ మొదటి శ్రావణ శుక్రవారం కాబట్టి దాంట్లో పసుపు కుంకుమ వేస్తూ ఉన్నానన్నమాట. సో ఒక విషయం మీకు ఇక్కడ చెప్తాను, పసుపు కుంకుమ వేయడం ముగ్గులో చాలా మంచిది. కాకపోతే మనం తొక్కుట్లో అంటే మనం ఇంటి ముందల గేటు దగ్గర ముగ్గు వేస్తాం కదా, దాంట్లో పసుపు కుంకుమ వేయడం అనేది మంచిది కాదంట. ఎందుకంటే మనం పసుపు కుంకుమని చాలా పవిత్రంగా పూజిస్తూ ఉంటాం కదా, అలాంటిది మనం తొక్కుతూ నడుస్తూ ఉంటాం కదా, సో అలా చేయడం మంచిది కాదు అని అంటుంటే నేను విన్నాను. సో అందుకని నేను ఇక్కడైతే పసుపు కుంకుమ వేస్తాను, కానీ గేట్ ముందల ముగ్గులు అయితే అసలు పసుపు కుంకుమ అనేది వేయను. ఇంకా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ముగ్గేస్తే ఎంత బాగుందో, అసలు ఆ ఇంటికి ఒక కళ వస్తుంది కదా. ఇంతకుముందు ఏం చేసేదాన్ని అంటే ఇంకా గడపకు కూడా పసుపు పెట్టేసి పసుపు అనేది రాసేసి ఇంకా ముగ్గులు అయితే వేసేదాన్ని. అయితే అలా పసుపు రాసినప్పుడు ఆ పసుపు అనేది తుడిస్తే పోదు కదా, సో వాటర్ తీసుకుని కడగాలి. సో అలా వాష్ చేయడం వల్ల మా గడప అనేది వాటర్కి కొంచెం ఉబ్బిందనమాట. సో దాంతో ఇంకా ఆ డోర్ అనేది పట్టట్లేదు. సో అందుకని చెప్పేసి ఇంకా వద్దు అని చెప్పేసి మా వారంటే సరేలే అని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా గడపకి పసుపు ఇంకా ముగ్గు అనేది స్టాప్ చేసేసాను అనమాట. లేకపోతే నిజంగా గడపకి పసుపు కుంకుమ ఇవి పెట్టేసి ముగ్గు వేసేస్తే ఇంకా చాలా బాగా కలుస్తుంది ఇంటికి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను పూజ అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా పాయసం చేద్దాం అనుకున్నాను కానీ అప్పటికే చాలా లేట్ అయిపోయింది నాకు, నైన్ అలా అయిపోయింది. సో అందుకని చెప్పేసి ఇంకా ఏమీ చేయకుండా పూజ అయితే స్టార్ట్ అయితే చేసేసాను. అండ్ ప్రసాదం లాగా కొంచెం షుగరు బనానా అయితే పెట్టేశాను అనమాట. సో నేను ఒక విషయం చెప్తా, పూజ చేసేటప్పుడు మనం ఇలా చేయాలి, అలా చేయాలి, ఈ ప్రసాదాలు చేయాలి, లేదా ఆర్భాటాలకు వెళ్ళి ఇవి చేయాలి అవి చేయాలని అలా ఎప్పుడూ అనుకోకండి. మీకు మనసు ప్రశాంతత కోసం మీకు ఏమనిపిస్తే అది చేయండి. అంటే మీకు పాయసం చేయాలనిపించిందా చేసేయండి, లేదా మీకు అది రాదు పులిహోర అలా, లేదు ఏది చేయలేదు నాకు వీలు పడట్లేదు నాకు కుదరట్లేదు అంటే నాకు టైం లేదు కుదరట్లేదు అంటే మనస్ఫూర్తిగా మీరు శివయ్యని అండ్ లక్ష్మీదేవిని కోరుకోండి, అంతే తప్పించి అయ్యో ఇది చేస్తేనే పూజ కంప్లీట్ అయింది, ఇది చేయకపోతే పూజ కంప్లీట్ కాలేదు అలా అని ఏముండదు. మనం ఎంత భక్తితో చేస్తున్నాం అనేది ఇక్కడ ముఖ్యం అన్నమాట. సో నేనైతే ఎప్పుడు అలానే అనుకుంటూ ఉంటాను. సో ఇంకా ఇక్కడైతే పూజ అయితే చేస్తూ ఉన్నానన్నమాట. కొంచెం సహస్రనామాలు నాకు వచ్చినవి చదువుతూ ఇక్కడ పూజ అయితే చేస్తూ ఉన్నాను. సో నేనైతే ఎప్పుడూ అదే అనుకుంటూ ఉంటాను, మనకి మనస్ఫూర్తిగా పూజ చేయాలి కానీ అయ్యో అది పెట్టలేదు ఇది చేయలేదు అని ఎప్పుడు అనుకోవద్దని అనుకుంటూ ఉంటానన్నమాట. సో ఇంకా ఇక్కడ పూజ అయితే చేస్తూ ఉన్నాను. పూజ చేసేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా విధానంగా పూజ చేస్తుంటారు. అంటే ఒక సైడ్ ఒకలాగా ఇంకొక సైడ్ ఇంకోలాగా చేస్తూ ఉంటారు. సో అలా చేయడం వల్ల ఒకరిది తప్పు మనది కరెక్ట్. ఇది పూజలో కూడా తప్పులు వెతకడం అనేది కరెక్ట్ కాదని నా నా ఒపీనియన్ అనమాట. సో మనకి మనస్ఫూర్తిగా పూజ చేస్తే చాలు, మనకి మనతో పాటు ఆ దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అనుకొని పూజ చేస్తే మనకు కూడా మనకి మనసుకి ప్రశాంతత కలుగుతుంది. అంతేగాని అయ్యో నేను ఇది చెయ్యలేదు ఈ ప్రసాదం చెయ్యలేదు అని ఎప్పుడు అనుకోకండి. అండ్ ఇంక ఇక్కడైతే నేను పూజ అయితే చేస్తూ ఉన్నాను. చాలామంది సంధ్యా సమయంలో అంటే సూర్యుడు రాకముందుకే పూజ చేయాలి అని అంటూ ఉంటారు. సో నిజమే అండి, అలా చేస్తే ఇంకా చాలా మంచిది. కాకపోతే ఏంటి అంటే కిడ్స్ ఉన్నవాళ్ళు లేదా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ అన్నీ చేసి పూజ చేసేసరికి కొంచెం లేట్ అయితే అయిపోతూ ఉంటుంది. ఆల్మోస్ట్ నాకు కూడా ఇక్కడ నైన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా నేను వీడియో షూట్ చేయడం, పిల్లల్ని చూసుకోవడం, ఇల్లు క్లీన్ చేయడం, ఇదంతా ప్రాసెస్లో నైన్ థర్టీ అయితే అయిపోయింది. సో అలా అని మనం చేసే పూజ ఫలితం ఉండదా అంటే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది, ఎందుకు ఉండదు. సో ఎందుకంటే మనకి మనస్ఫూర్తిగా పూజ చేయడం కావాలి. నిజమే, సంధ్యా సమయంలో పూజ చేయడం చాలా మంచిది. కాకపోతే ఆ టైంలో మనకి కుదరదు. నేను చేయాలనుకుంటే చెయ్యొచ్చు, పిల్లలు లేవకంటే ముందే ఊడ్చి తుడిచేసి ఇంకా పూజ అయితే చేయొచ్చు. కాకపోతే నాకేమనిపిస్తుంది అంటే అప్పుడు మళ్ళీ హడావిడిలో ప్రశాంతంగా పూజ చేసుకోలేనేమో అన్న ఒక ఫీలింగ్తో నేనైతే ఇలా పూజ చేస్తాను. అట్లీస్ట్ నేను పూజ చేయడానికి ఒక పావు గంట ట్వంటీ మినిట్స్ అలా టైం అయితే పడుతుంది నాకు. సో అందుకని చెప్పేసి నేను పిల్లలు వెళ్ళాక ప్రశాంతంగానే పూజ చేసుకుంటాను. ఇలా చేస్తేనే నాకు చేసినట్టు అనిపిస్తుంది. ఎర్లీ మార్నింగ్ వాళ్ళు ఏ ముందుకే టక్క టక్క అంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తే అది ఏదోలాగా పెట్టాలి కదా పెట్టాము అన్న ఫీలింగే వస్తూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ మా దగ్గర ఒక చిన్న కృష్ణయ్య ఉందన్నమాట. సో ఈ కృష్ణయ్యని మాకు ఇంటీరియర్ చేసిన ఒక అదే మా ఇంటికి ఇంటీరియర్ చేసిన అన్నయ్య మాకు గిఫ్ట్గా ఇచ్చాడు. సో దాన్ని అయితే నేను ఇక్కడ పెట్టే పెట్టేశాను. యాక్చువల్గా మా ప్లానింగ్ అది లేకుండే అక్కడ వేరే కృష్ణుడు అంటే పాలరాతి తో చేస్తారు కదా, రాయితో చేస్తారు కదా, సో అలాంటి పెద్దది కృష్ణయ్యది ఇంకా రాధాకృష్ణుల బొమ్మ ఉంటుంది కదా, సో అది తీసుకొచ్చి అక్కడ పెట్టాలని అనుకున్నాం. కాకపోతే సడన్గా అన్నయ్య అది ఇచ్చేసరికి సరేలే అని అది అక్కడ సెట్ చేసేసామన్నమాట. సో ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యాక ఇంకా ఇలా ప్రశాంతంగా కూర్చొని గ్రీన్ టీ అయితే తాగుతున్నాను. అండ్ నా బ్రేక్ఫాస్ట్ టైం తెలుసు కదా, ten or ten thirty almost. నా పూజ కంప్లీట్ అయ్యేసరికి కూడా టెన్ అయితే దాటిపోయింది. ఇంకా అప్పటికి నేను గ్రీన్ టీ అయితే తాగుతున్నాను. ఇంకా గ్రీన్ టీ తాగేసి ఇంకా లంచ్ అయితే పిల్లల కోసం రైస్ పొయ్యి మీద పెట్టేస్తాను అనమాట. సో ఇలా నా మొదటి శ్రావణ శుక్రవారం పూజ ఇలా సింపుల్గా అయితే అయిపోయింది. సో నాకైతే చాలా మనసుకు ప్రశాంతిగా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఈరోజు వీడియో అయితే ఇది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కనే బెల్ ఐకాన్ దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అన్ ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ నాతో పాటు మీరు కూడా హ్యాపీగా హాయిగా ఉండాలని చెప్పేసి ఆ మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటూ ఉన్నాను. అండ్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.